My dear friends, మన లైఫ్లో highest abundance money flow experience చెయ్యాలి అంటే మన ఇన్నర్ చైల్డ్ తన జ్ఞాపకాల్లో, మెమరీస్లో మనీ గురించి మన యాన్సిస్టర్స్ ఏమనుకున్నారు, పేరెంట్స్ ఏమనుకున్నారు, చిన్నతనం నుంచి మనీ గురించి ఏం చూసింది, ఏం విన్నది, ఏం మనీ గురించి ఎక్స్పీరియన్స్ చేసింది, మనీతో రిలేషన్షిప్ ఏముంది, మన మైండ్లో మనీ గురించి మనం ఏమనుకుంటున్నాం, అన్నీ రికార్డ్ చేసుకుని వాటికి తగ్గట్టుగా మనీ ఫ్లోని మన ఎక్స్పీరియన్స్లోకి తెస్తుంది. Abundance of money, money flow, inner energy అంటే మన జ్ఞాపకాల్లో లేకపోతే అవుటర్ ఫ్లోని అది రానివ్వదు. ఈరోజు మెడిటేషన్ ద్వారా మన ఇన్నర్ చైల్డ్ దాని జ్ఞాపకాల్ని ఎలా వదిలేస్తుంది, ఈ ఎక్స్పీరియన్స్తో మీ లైఫ్లో మిరకల్స్ జరుగుతాయి. ఈ మెడిటేషన్ని అత్యంత ప్రేమతో ఇన్నర్ చైల్డ్తో కనెక్ట్ అయ్యి దానికి డైరెక్ట్ చేస్తున్న ప్రతి నిమిషం అది జ్ఞాపకాల్ని పడేస్తూ ఉంటుంది. మన లైఫ్లో మిరకల్స్ ఎక్స్పీరియన్స్ చేయడం మొదలవుతుంది. So my dear friends, close your eyes, inhale and exhale. Inhale. Inhale తీసుకోగానే ప్యూర్ రిలాక్సేషన్ ఎనర్జీ బాడీలోకి వెళ్తుంది. ఎక్సేల్ చేయగానే మీ నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. Inhale, exhale. One more time. Inhale deep బెల్లీలోకి, exhale. Imagine మీరు ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అబండెంట్ రివర్లో నిలబడి ఉన్నారు. ఈ రివర్ ఇన్ఫినిటీ నుంచి ప్రవహిస్తుంది, అంటే స్కై నుంచి, అబండెంట్ నేచర్ నుంచి ప్రవహిస్తుంది.
ఈ రివర్ కంప్లీట్గా మీ చుట్టూ ఉంది. ఇది గ్రేట్ అబండెంట్ నది. మీరు ఈ అబండెంట్ నదిలో ఉన్నారు అంటే భూమాత, మదర్ ఎర్త్, చైల్డ్ వాటర్ మీకు ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఇది మీ శరీరాన్ని అంతా కవర్ చేసి వాష్ చేయడం స్టార్ట్ చేసింది. Just imagine green beautiful emerald golden colour river మీ బాడీని క్లీన్ చేస్తూ మీ చుట్టూ తిరుగుతూ ఉంది. స్పైరల్ లాగా తిరుగుతుంది, గుండ్రంగా. మీరు వైబ్రేషనల్గా ఈ ఎమరాల్డ్ వాటర్ బాడీతో మ్యాచ్ అవుతున్నారు. ఇది ఇన్ఫినిటీ అబండెంట్ ఎమరాల్డ్ రివర్. ఇది మీ లాజికల్ మైండ్ని డ్రాప్ చేయండి కొన్ని నిమిషాలు. హార్ట్కి కనెక్ట్ అవ్వండి. వెంటనే మీరు ఈ రివర్కి కనెక్ట్ అవుతారు. Emerald green abundant river. ఈ emerald river, river of money, money river, river of all the wealth, మొత్తం wealth. I'm sorry, please forgive me money and wealth. Chant చేయండి. ఎవరి డేటా, మా తాత ముత్తాతల డేటా మిమ్మల్ని రెసిస్ట్ చేసిందో రానివ్వకుండా నా లైఫ్లోకి, ఇన్నర్ ఎనర్జీకి, నా ఫీల్డ్లోకి, నా లైఫ్లోకి చేసిందో, I'm sorry, please forgive me. ఎవరి కర్మని నా ఇన్నర్ చైల్డ్ పట్టుకుని కూర్చుందో, my dear inner child, let go. Sorry money, wealth. ఈ మెమరీస్ వల్ల మిమ్మల్ని నా లైఫ్లోకి రానివ్వలేకపోయాను. I'm sorry, please forgive me.
My dear inner child, ఈ రివర్లో నా లిమిటింగ్ బిలీఫ్స్ని, జ్ఞాపకాలని, వాటికి సంబంధించిన ఎమోషన్స్ని, ల్యాక్ని జస్ట్ let go చేయి అని ఇన్నర్ చైల్డ్ని ట్రైన్ చేయండి. నా 3 బకెట్లలో నుంచి తెచ్చిన 3 గదుల్లోంచి ఉన్న నా మనీ, ల్యాక్ మెమరీస్ అంతా డ్రాప్ చెయ్యి ఈ రివర్లోకి. Please my dear inner child, I'm sorry, please forgive me, thank you, I love you. Notice చేయండి, మీ చైల్డ్ జంప్ చేస్తూ చాలా జాయ్ తోటి, హ్యాపీ తోటి ఆ మెమరీస్ అన్నిటినీ డ్రాప్ చేస్తుంది. Bags and bags of old memories, డబ్బుల గురించి లిమిటింగ్ బిలీఫ్స్, ల్యాక్, దానికి తాలూకు ఎమోషన్స్ మొత్తాన్ని రివర్లోకి డ్రాప్ చేయడం చూడండి. అది డ్రాప్ చేస్తూ ఉంటే, ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతూ ఉంటే మీ బాడీలో ప్రతి సెల్లో ఈ emerald abundant river, river of wealth, river of money మీ ప్రతి సెల్లో ప్లాంట్ అవుతుంది. మీ వైబ్రేషన్ ఎంతో హై అయింది. మీ హ్యాండ్స్ని హార్ట్ మీద పెట్టుకొని చెప్పండి, నేను ఈ వెల్త్ని యాక్సెప్ట్ చేస్తున్నాను, ఈ మనీని యాక్సెప్ట్ చేస్తున్నాను. I'm so grateful. ఈ ఫ్లో యూనివర్సల్ ఎమరాల్డ్ అబండెంట్ ఫ్లోకి చాలా thank you. నేను ఈ ఫ్లో ఒకటే, they both are same, vibrating at the same frequency. నేను అబండెంట్, యూనివర్స్ నేను ఒకటే, సెపరేట్ కాదు. అసలు సెపరేట్ అనేదే లేదు. My dear friends, universe మీరు ఒకటే. సెపరేట్ చేసేది డేటా, జ్ఞాపకాలు. నోటీస్ చేయండి, ఆ రివర్ ఫ్లోలో యూనివర్స్ మీకు కావలసినవన్నీ తెస్తుంది. మీరు డిజైర్ చేసినవన్నీ, ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నవన్నీ ఆ రివర్లో ఫ్లోట్ అవుతూ మీ దగ్గరికి వస్తున్నాయి. I'm sorry, please forgive me, thank you, I love you my dear universe అని చాంట్ చేయండి.
I'm sorry my dear abundant universe. నా జ్ఞాపకాలు డేటా లాగా నా ఇన్నర్ చైల్డ్ తన గదిలో ఎమోషన్తో పదిలంగా దాచిపెట్టడం వల్ల నీతో సెపరేట్ అయ్యాను. I'm sorry, please forgive me. నిన్ను నేను సెపరేట్ చేసుకున్నాను. Please forgive me universe. నేను లెసన్ నేర్చుకున్నాను. ఈ రియాలిటీ నాది కాదు. జ్ఞాపకాలు రీప్లే అవుతున్నాయి. డబ్బులు, వెల్త్, ప్రాస్పరిటీ మీద మా యాన్సిస్టర్ల బిలీఫ్స్ ఇవి, నమ్మకాలు ఇవి, వాళ్ళ ఫీలింగ్స్, అటాచ్డ్ ఫీలింగ్స్, వాళ్ళ ప్రతి జ్ఞాపకం నా ఇన్నర్ చైల్డ్ తనదే అనుకుంది. నాకు అర్థమైంది, ఫ్లో స్టేట్లో ఉంటే చాలు, అన్నీ నాకు యూనివర్స్ తెచ్చిస్తుంది అని నాకు అర్థమైంది. Thank you my dear universe. Flow స్టేట్లో ఉండడం అంటే జ్ఞాపకాలని పడేయటం అని నాకు అర్థమైంది. నువ్వు నేను ఎప్పుడూ సెపరేట్ కాదు. My dear friends, just notice me body ఎంత బాగా ఈ వాటర్తో డిజాల్వ్ అవుతుందో చూడండి. ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ అబండెంట్ వాటర్తో హీల్ అవుతున్నాయి. మీ డిజైర్డ్ థింగ్స్ అన్నీ మీ దగ్గరికి వస్తున్నాయి, క్లోజ్గా వస్తున్నాయి. Because cells అన్నీ ఎమరాల్డ్ వాటర్ తోటి అబండెంట్ మ్యాగ్నెటిక్ ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతున్నాయి. మీరు మ్యాగ్నెట్. ఇప్పుడు మీ సెల్స్ అన్నీ అబండెంట్గా అదే వైబ్రేట్ అవుతున్నాయి. మీరు ఇప్పుడు magnet of wealth and money. మీరు అన్నీ రిసీవ్ చేసుకుంటున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నారు, రిసీవింగ్ స్టేట్లో ఉన్నారు. మీరు రిపీట్ చేయండి, ఇది నా ల్యాక్ మెంటాలిటీని, జ్ఞాపకాలకి గుడ్ బై చెప్పే టైం. నేను పాత జ్ఞాపకాలు ఈ క్షణమే వదిలేస్తున్నాను. ఈ రోజు నుండి నేను అన్నిటినీ ఆకర్షించగలను. I am abundant. I am the love. నేనే మ్యాగ్నెట్ని.
ఇది చాలా ఈజీ my dear friends, మనీని ఆకర్షించటం. ఈ జ్ఞాపకాలే మనీని మీ ఎక్స్పీరియన్స్లోకి రానివ్వకుండా ఆపుతున్నాయి. ఇప్పుడు మీరు మీ సెల్స్ ఫ్లో స్టేట్లో ఉంది. కంప్లీట్గా అవుటర్ ఇన్నర్ ఫ్లో ఒకటైంది. యూనివర్స్ మీ ద్వారా ప్రతి సెల్స్లో ఫ్లో అవుతుంది. ఏదైతే ల్యాక్ రెసిస్ట్ చేసే ఎమోషన్స్, వాటి మెమరీస్ అన్నీ డిజాల్వ్ అయిపోయినాయి. ఇప్పుడు సెల్స్లో ఉన్నది ఒకటే ఒకటి, అబండెన్స్, మ్యాగ్నెటిజం, వెల్త్. మీరు మ్యాగ్నెట్ అయ్యారు. ప్రతి సెల్ మ్యాగ్నెట్ అయింది అబండెన్స్కి. ఇమాజిన్ మీరు కంప్లీట్ వాటర్తో అన్ని థింగ్స్ని మొత్తాన్ని అట్రాక్ట్ చేస్తున్నారు. మీ దగ్గరికే వస్తున్నాయి థింగ్స్ అన్నీ. మనీ, వెల్త్ అన్నీ మీ దగ్గరికి వస్తున్నాయి. జస్ట్ హోల్డ్ దెమ్, హార్ట్లోకి తీసుకోండి. Thank you, thank you universe. నేను ఇప్పుడు మ్యాగ్నెట్ని, నా దగ్గరికి థింగ్స్ వస్తాయి. నా ఓల్డ్ డేటా నేను కాదు. Thank you. నా డిజైర్డ్ ప్రాస్పరస్ లైఫ్ నా సొంతం. Thank you universe, thank you inner child. I am abundant. I am sorry, please forgive me. Thank you. I love you.